ఇందాక అనుకుంటాం కదా, నెక్స్ట్ జనరేషన్ సినిమా చేసి ఎవరెవరు ఏంటి అన్నప్పుడు సార్ చాలా సింక్లో ఉంది.
ఆన్సర్ వచ్చింది.
ఇప్పుడు
నాగ్ అశ్విన్ be ready.
Be ready, like father like son. Chiranjeevi garu ఏదైతే చెప్పారో అదే రామ్ చరణ్ రిపీట్ చేశారు.
చేసే అంతే అంతేనండి.
నీ గడ్డానికి నా గడ్డానికి పోటీ నాగార్జున.
ఆయన ముడేసేవారే, ఎలాగ జుట్లేదు కానీ
ఏదో ఏదైనా మే తొమ్మిది మళ్ళీ ఫ్రెష్గా ఇంతకుముందు తీసాను అనుకోకుండా వెళ్ళి చూడబోతున్నాను.
ఓకే.
అనుకోకుండానే పాట వచ్చినప్పుడు మళ్ళీ అందరూ డబ్బులు వేస్తారు, అది ఎంజాయ్ చేస్తాను. కొన్ని కొన్ని అద్భుతాలు జరిగినప్పుడు ఆనంద బాష్పాలు అంటారే, థియేటర్లో వెనక నుంచి చూస్తూ ఉంటే పాటకు డబ్బులు వేస్తూ ఉంటే ఆ కళ్ళకు నీళ్ళు వచ్చేస్తాయి.
వాళ్ళు చెప్తుంటే వింటమే తప్ప ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ నిజంగా కొన్ని కొన్ని చూడలేకపోయాం.